హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఇది మాత్రం సామ్రాణి కప్స్ అండి. శివన్ మ్యాజిక్ వాళ్ళదండి ఇది. మ్యాజిక్ సామ్రాణి కప్స్ అండి ఇవి. బావుంటదండి. చాలా బావుంటది. రూ. 72 ఏమో రేటుందండి. ఇది పూజా సామాన్ స్టోర్‌లో దొరుకుతుందండి. ఇలా మీకు ఎన్నొస్తాయో చూపెడుతున్నా అండి. ఎన్ని పేరొచ్చాయో మీరు లెక్క పెట్టుకుంటారు గదా! ఎన్ని కప్స్ వచ్చాయనేది. ఇలా తొందరగా మనం ఏం చేయొద్దండి. ఇప్పుడు ఏకహారతి ఉంటుంది కదా! దాని మీద కాస్త కొద్దిగా అంటించి మీరు ఈ దేంట్లో అయితే మీరు సాంబ్రాణి ధూపం ఇవ్వాలనుకుంటున్నారో అది ఉంటది కదండీ స్టాండు. ఆ స్టాండ్‌లో పడేసుకోండి. ఎంత అండి, మీరు కళ్ళు మూసి తెరిచే లోపే అది మొత్తం అంటుకుంటుందండి. చాలా బావుంటది. ఎందుకంటే వేరే కప్స్ వెలగటానికి టైం పడతది. పొయ్యి మీదకెళ్ళాలి, అక్కడ కొద్దిగా కాల్చాలి. అలా టైం పడుతూ ఉంటది. కానీ దీనికి అస్సలు టైం పట్టదండి. దీంట్లో ఉన్న సాంబ్రాణి మాత్రం ప్యూర్ సాంబ్రాణి అండి. కాసేపు వెలిగినా కూడా ఎంత చక్కటి వాసనండి. ఇలా మనం జవ్వాది కూడా కాస్త వేసుకోవచ్చండి తర్వాత. అదంతా వెలిగిన తర్వాత మనం జవ్వాది వేసుకోవచ్చు. ఇంకా దశాంగం వేసుకోవచ్చు. ఇంకా అన్నీ వేసుకొని చక్కగా అమ్మవారికి ఇలా ధూపం పెట్టి ఇల్లంతా తిప్పి బయట కూడా గుమ్మాలకిచ్చి తులసమ్మ దగ్గర పెట్టేయండి. ఎందుకంటే ఇంట్లో ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నవాళ్ళు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో వాచ్ చేసినందుకు thank.